మన అవగాహన కోసం మన మెదడుని రెండు భాగాలుగా చేసి చూస్తే, ఒకటి కాన్షియస్ మైండ్, రెండు sub conscious mind. Conscious brain అంటే మన కంట్రోల్లో ఉండే కారు లాంటిది. అంటే మనమే బ్రేక్ వేసి గేర్ మార్చి ఎక్సలేటర్ని నియంత్రించడం. ఇలా అన్నీ మనమే ఆలోచించి నిర్ణయించుకుంటూ ఉంటాం. మనం ఏం చెయ్యాలనుకుంటామో అదే చేస్తూ ఉంటాం. సబ్ కాన్షియస్ మైండ్ ఎలా ఉంటుంది అంటే ఆటోమేటిక్ సెల్ఫ్ డ్రైవింగ్ కార్ లాగా ఉంటుంది. ఆ కార్ని మీరే డ్రైవ్ చేస్తున్నా సరే, మీ నిర్ణయంతో పని లేకున్నా సరే ఆటోమేటికలీ ఆ నిర్ణయం జరిగిపోతూ ఉంటుంది. సబ్ కాన్షియస్ మైండ్ అనేది జీవితం అనే పుస్తకం లాంటిది. అందులో మీ థాట్స్, ఐడియాస్, బిలీఫ్స్, ఒపీనియన్స్ దాగి ఉంటాయి. ఇవన్నీ జీవితానుభవం నుంచి వచ్చేవే. కాన్షియస్ మైండ్లో ఫైవ్ సెన్సెస్ నుండి ఇన్ఫర్మేషన్ని తీసుకుంటూ రేషనల్ డెసిషన్స్ తీసుకోవడం జరుగుతుంది. సబ్ కాన్షియస్ మైండ్ నిరంతరం పరోక్షంగా పనిచేస్తూనే ఉంటుంది. ఎమోషన్స్, ఫీలింగ్స్ మీద ఆధారపడి నిర్ణయాలు తీసుకుంటుంది. ఆ సమయంలో డైరెక్ట్ కంట్రోల్ ఉండదు. మనం పని చేసినా చెయ్యకపోయినా సబ్ కాన్షియస్ మైండ్ పని చేస్తూనే ఉంటుంది. సబ్ కాన్షియస్ మైండ్ అనేది మనం రోజు చేసే పనుల్ని పదే పదే చేయాల్సిన పనుల్ని గుర్తు చేస్తూ ఉంటుంది. ఇలా చేయడం వలన బ్రెయిన్ ఎనర్జీ అనేది సేవ్ అవుతుంది. ఉదాహరణకు హార్ట్ బీట్, బ్రీతింగ్, ప్రాక్టీస్లో నేర్చుకున్న స్కిల్స్, వీటి గురించి రోజు ఆలోచించి నిర్ణయం తీసుకోవడం అనవసరం, వృధా ప్రయాస. బ్రెయిన్ ఇంత స్ట్రెస్ తీసుకోలేదు. సబ్ కాన్షియస్ మైండ్లో థాట్స్, ఐడియాస్, బిలీఫ్స్, ఒపీనియన్స్ అనేవి ఒక వ్యక్తి భవిష్యత్తును డిసైడ్ చేస్తాయి. చాలాసార్లు కాన్షియస్ మైండ్తో చేసే పనులు లాజికల్గాను రేషనల్గాను ఉంటాయనుకుంటారు, కానీ అది వాస్తవం కాదు. ఉదాహరణకి చాలామంది శాలరీ వచ్చిన రోజు కొంత అమౌంట్ని దాచిపెట్టుకోవాలనుకుంటారు. అవసరమైన వాటికి ఖర్చు పెట్టుకోవడానికి సేవ్ చేసుకోవాలని అనుకుంటారు. కానీ చాలాసార్లు ఏం జరుగుతుంది అంటే శాలరీ వచ్చిన రోజు డబ్బు ఖర్చు పెట్టేసి పార్టీల కోసం వృధాగా డబ్బును ఉపయోగిస్తారు. నెల చివరి రోజుల్లో డబ్బుల కోసం ఇబ్బందులు పడుతూ ఉంటారు. ఇందులో లాజిక్ ఏమీ లేదు. అయినా చాలామంది ఎందుకు ఇలా చేస్తారు? మంచి పుస్తకాలు చదువుకోవచ్చు, మంచి ఫుడ్ తినొచ్చు, అయినా అలా చేయరు. ఎందుకని? ఎందుకంటే ఇదంతా ప్రశాంతంగా ఆలోచించి నిర్ణయాలు తీసుకోవడం వలన జరగదు. సబ్ కాన్షియస్ మైండ్లో ఉండే ఆలోచనల కారణంగా ఇలాంటి నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు. చెడ్డ పనులు చేయటానికి ఆనందపడతారు, మంచి పనులు చేయడం బోర్గా ఫీల్ అవుతారు. రోజువారీ జీవితంలో చూస్తే తొంభై ఐదు శాతం పనులు సబ్ కాన్షియస్ మైండ్తో చేసేవే. సబ్ కాన్షియస్ మైండ్ ఇంకా కాన్షియస్ మైండ్లలో ఏ విషయాలు స్టోర్ అయ్యాయో, ఏ విషయాలు స్టోర్ కాలేదో తెలుసుకుంటాయి.
కాన్షియస్ మైండ్ అనేది ఒక గేట్ కీపర్ లాగా పనిచేస్తుంది. ఇన్ఫర్మేషన్, ఎక్స్పీరియన్స్ లాంటివి సబ్ కాన్షియస్ మైండ్లో వేయొచ్చు, లేదంటే దాంట్లో నుండి తీసేయొచ్చు కూడా. జీవితంలో డబ్బు సంపాదించడానికి, సరైన నిర్ణయాలు తీసుకోవడానికి, అలాగే రిలేషన్షిప్ ఏర్పరచుకోవటానికి, ఆరోగ్యంగా ఉండటానికి, సక్సెస్ అవటానికి ఇలా కొన్ని చర్యలైతే అవసరమవుతాయి. వాటి గురించి తెలిసి కూడా అందుకోసం ఎలాంటి కృషి చేయరు. ఎందుకంటే వారి సబ్ కాన్షియస్ మైండ్లో ఈ విషయాలన్నీ కూడా ప్రాపర్గా సెట్ అయి ఉండవు. దీనికోసం ఒక చిన్న ఉదాహరణ చెప్పుకుందాం. మీరు ఒక వీడియో చూశారు, దాన్ని చూసి చాలా మోటివేట్ అయ్యారు. రేపటి నుండి ఉదయమే లేచి అన్ని పనులు పూర్తి చేసుకోవాలని నిర్ణయించుకుంటారు. కానీ నెక్స్ట్ డే మార్నింగ్ అలారం మోగ్గానే అలారం ఆపేసి ఎప్పట్లాగే పడుకుంటారు. సబ్ కాన్షియస్ మైండ్ అనేది మిమ్మల్ని అలా చెయ్యకుండా అడ్డుకుంటుంది. దాంతో మీరు ఎలాంటి మార్పు కోసం ట్రై చేయకుండా అలాగే ఉండిపోతారు. చెయ్యాలనుకున్న చాలా విషయాలు చెయ్యకపోవడానికి కారణం మన సబ్ కాన్షియస్ మైండ్ సెట్. దీనికి పరిష్కార మార్గం ఏంటి అంటే సబ్ కాన్షియస్ మైండ్ సెట్ని రీప్రోగ్రామ్ చేయవలసి ఉంటుంది. మన లక్ష్యాలకు అడ్డుగా ఉన్న చర్యలని, ఆలోచనల్ని, పద్ధతులను తీసేసి మంచి విషయాల్ని అందులో భర్తీ చేయాల్సి ఉంటుంది. రిపిటేషన్ అనేది సింపుల్ ఇంకా పవర్ఫుల్ టెక్నిక్. ఏ పనులైతే కాన్షియస్గా మనం పదే పదే చేస్తామో అవే ఆటోమేటిక్గా మన సబ్ కాన్షియస్ మైండ్లోకి చేరిపోతాయి. ఇక ఆ తర్వాత మనం వాటి గురించి ఆలోచించాల్సిన అవసరం అనేది ఉండదు. ఐడియాస్, థాట్స్, యాక్షన్స్ మనం ఎంత ఎక్కువగా చేస్తూ ఉంటామో అంతే సహజంగా అవి మన సబ్ కాన్షియస్ మైండ్లో సేవ్ అయిపోతూ ఉంటాయి. అందుకే మీరు వీలైనన్ని మంచి పుస్తకాలను చదవండి, మంచి మంచి వీడియోలు చూడండి, మంచి మంచి లక్ష్యాలను నిర్దేశించుకునే స్నేహితులతో ఉండండి. మీ గోల్స్ గురించి మీరు వారితో పదే పదే మాట్లాడండి. ఎన్ని మంచి ఆలోచనలు మీ ఆలోచనల్లో ఉంటే అన్ని మంచి మంచి ఆలోచనలు మీ సబ్ కాన్షియస్ మైండ్లోకి చేరిపోతాయి. అప్పుడు ఎక్కువ మోటివేషన్ లేకపోయినా మీ స్వయం శక్తితో మీ లక్ష్యాల్ని అధిగమిస్తారు. మీ డిజైర్ అనేది మీ సబ్ కాన్షియస్ మైండ్లోకి ఎంత బాగా చేరితే అంత బాగా ఆటోమేటిక్ యాక్షన్స్ జరగడానికి వీలవుతుంది. అలాగే రిపిటేషన్ మెథడ్లో ఆరు పద్ధతులను అనుసరించారు. వీటిలో మొదటిది విజువలైజేషన్ పద్ధతి. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో జిమ్ క్యారీ ఒక అసాధారణ నటుడు. తన కెరియర్లో చాలా ఇబ్బందులు పడుతున్న సమయంలో తనకి తానే పది మిలియన్ల డాలర్స్ చెక్ని తయారు చేసుకున్నాడు. అది తనకి సినిమాలో నటించినందుకు వచ్చిన చెక్ లాగా భావించేవాడు. అందులో పంతొమ్మిది వందల తొంభై నాలుగవ సంవత్సరంలో వచ్చినట్టుగా రాసుకున్నాడు. ఆ చెక్ని తన వ్యాలెట్లో పెట్టుకొని ప్రతిరోజు చూసుకునేవాడు. తనకి సినిమాల్లో అవకాశాలు వచ్చినట్టు, చాలా డబ్బులు వచ్చినట్టు ఊహించుకునేవాడు. కొద్ది సంవత్సరాల తర్వాత అతనికి ఒక కామెడీ సినిమాలో ఒక రోల్ దొరికింది. ఆ సినిమా పేరు డంప్ అండ్ డంపర్. ఈ సినిమా సూపర్ హిట్ అయ్యింది. అతనికి పది మిలియన్ల డాలర్ చెక్ అందింది. అది కూడా పంతొమ్మిది వందల తొంభై నాలుగవ సంవత్సరంలో.
ఊహించుకోవడం అనే ఈ టెక్నిక్ వలన మన లక్ష్యం అనేది మన సబ్ కాన్షియస్ మైండ్లో చాలా బలంగా బలపడిపోతుంది. సబ్ కాన్షియస్ మైండ్కి రియాలిటీకి ఇమాజినేషన్కి మధ్య తేడాను గుర్తించదు. అందుకే దాన్ని మీరు నిరంతరం ఊహించుకుంటే అది కొంతకాలానికి నిజమే అవుతుంది. ఇక రెండవది మెంటలీ మూవీ మెథడ్. ఇది కూడా విజువలైజేషన్నే పోలి ఉంటుంది. ఉదాహరణకు మీకు పుస్తకాలను చదవాలనే ఆలోచన ఉంది. అలాంటప్పుడు మీరు నిరంతరం పుస్తకాలు చదివే వ్యక్తిగా మిమ్మల్ని మీరు ఊహించుకుంటూ ఉండాలి. సహజంగానే మీరు పుస్తకాలకు చేరువవుతారు. అయితే పుస్తకాలు చదవాలనే మీ కోరికలో నిజాయితీ ఉండాలి. ఇక మూడు, బౌడెన్ టెక్నిక్. చార్లెస్ బౌడెన్ అనే సైకోథెరపిస్ట్ ఈ పద్ధతిని కనుగొన్నారు. మనం నిర్దేశించుకునే గోల్స్ మనం అలసిపోయి రిలాక్స్ కావాలని కోరుకునే టైంలో తీసుకోవడం. మన ఆలోచనలు సబ్ కాన్షియస్ మైండ్లోకి వెళ్ళాలంటే ఆలోచించే టైం కూడా ముఖ్యమే అని అంటారు ఈ సైకోథెరపిస్ట్. రాత్రి పడుకున్నప్పుడు ఐదు నిమిషాలు మనం మన కోసం ఆలోచించుకోవడం, మన గోల్స్ని పదే పదే గుర్తు చేసుకోవడం చాలా మంచిదని ఈయనంటారు. ఇక నాలుగు, thank you technique. కొద్దిమంది తమకు అన్ని రకాల సౌకర్యాలు ఉన్నా నిరంతరం మనోవేదనతో ఉంటారు. ఇంకా జీవితంలో ఏదో లేనట్టే ఫీల్ అవుతారు. మరికొద్దిమంది ఏమీ లేకపోయినా సరే చాలా ప్రశాంతంగా, చాలా బిందాస్గా బ్రతుకుతూ ఉంటారు. ఇంతకన్నా ఏం కావాలి అనే ధీమాతో ఉంటారు. ఇలాంటి పాజిటివ్ థాట్స్ని పెంచుకోవాలి. ఉన్న దాంతోనే సంతృప్తి పడటం, ఆ మాత్రం కూడా ఇతరులకు లేవనే విషయాన్ని అర్థం చేసుకుంటే అనేక మానసికమైన సమస్యలకు దూరంగా ఉన్నట్టే. ఈ పాజిటివ్ ధోరణి కలిగి ఉన్న వ్యక్తులు క్రమక్రమంగా జీవితంలో ఒక్కొక్క మెట్టు పైకి ఎక్కుతూ ఉంటారు. అనుకున్న లక్ష్యాలను సాధించడంలో ఇతరుల కన్నా ఒక అడుగు ముందే ఉంటారు. ఇక ఐదవది ఎఫర్మేషన్స్ మెథడ్. ఓప్రే విన్ఫ్రే బాల్యమంతా చాలా సమస్యలతో గడిచింది. పేదరికం ఇంకా అనేక సమస్యలు ఆమె బాల్యాన్ని చిందరవందర చేశాయి. అయినా సరే ఆమె చిన్నప్పటి నుండి ఇలా ఉండకూడదు, ఈ సమస్యల్లో మునిగిపోకూడదు, తన పరిస్థితి మారాలి, మార్చుకోవాలి అని ఆలోచించేది. ఎన్ని సమస్యలు ఎదురైనా తను కోరుకున్న రీతిలో జీవితాన్ని నిర్మించుకునేందుకు కృషి చేసింది. ఆ ఆలోచనల ధోరణే ఆమెను ఈరోజు ప్రపంచంలో ఒక సక్సెస్ఫుల్ ఉమెన్గా అందరి ముందు నిలబెట్టింది. ఇప్పుడు ఆమెకు తిరుగులేదు. ఎఫర్మేషన్ మెథడ్లో నిరంతరం పాజిటివ్ మాటలు చెప్పుకోవాల్సి ఉంటుంది. ఈ మాటలే బ్రెయిన్ కూడా తీసుకుంటుంది. ఉదాహరణకు మీరు ఒక ఇంటర్వ్యూకి వెళ్తున్నారు. అలాంటప్పుడు మిమ్మల్ని మీరు కాన్ఫిడెంట్ పర్సన్గా ఊహించుకోవాలి. భయం లేకుండా మాట్లాడగలను అని సానుకూలంగా ఉండాలి. ఎదుటివారు ఏది అడిగినా చెప్పగలను అనే ధైర్యాన్ని తెచ్చుకోవాలి. ఇలా నిరంతరం ఎఫర్మేషన్ పద్ధతిని అనుసరిస్తే తప్పకుండా పాజిటివ్నెస్ అనేది మీలో పెరుగుతుంది. పాజిటివ్నెస్ అనేది మీ విజయానికి బాటలు వేస్తుంది. ఇక ఆరవది ఆర్గ్యుమెంట్ మెథడ్. చేయాల్సిన పని ఇంకా మిగిలే ఉన్నప్పుడు, ఇలాంటి సమయంలో అలసటికి గురైనప్పుడు మీ మైండ్తో మీరు ఆర్గ్యూ చేసుకోవాలి. లేదు, నేను అలసిపోలేదు, ఈ పని పూర్తి చేయగలను అని చెప్పుకోండి. మీరు చేయాలనుకున్న ఏ పనుల విషయంలోనైనా సరే ఇలాంటి ఆర్గ్యుమెంట్ మెథడ్ని ఫాలో అవ్వండి.
మీ లిమిటింగ్ బిలీవ్ని చేంజ్ చేయండి. మీరు చెయ్యగలిగినవి, చెయ్యలేనివి ఏంటో చెప్పుకోండి. మిమ్మల్ని మీరు ఒక హీరోగా ఊహించుకోండి. మీరు అనుకున్నవన్నీ సాధించే వ్యక్తిగా మిమ్మల్ని మీరు ఊహించుకోవాలి. ఎప్పుడైనా నెగిటివ్ ఆలోచనలు మనసులోకి వస్తే వాటిని ఆర్గ్యూ చేయండి. వాటిని పాజిటివ్గా మార్చుకోండి. ఇలా చేయటం వలన నెమ్మదిగా మీ సబ్ కాన్షియస్ మైండ్ కూడా పాజిటివ్ మోడ్లోకి వెళ్తుంది. మీ లక్ష్యాలకు చేరువయ్యే అందుకు మీకు సహకరిస్తుంది. మీరు ఇచ్చే సమాచారాన్ని బట్టే మీ సబ్ కాన్షియస్ మైండ్ మీకు సలహాలను పాస్ చేస్తుంది. దీన్ని బట్టి మీ దిశ దశలు అనేవి నిర్ధారించబడతాయి. చివరిగా ఒక్క మాట, మీ థాట్స్, బిలీఫ్స్, ఒపీనియన్స్ అన్నీ మీరు ఏ విధంగా మీ సబ్ కాన్షియస్ మైండ్లో సృష్టించుకుంటారో వాటిని ఆధారంగా చేసుకొని మీ సబ్ కాన్షియస్ మైండ్ అనేది మీకు సలహాలను పాస్ చేస్తుందని, దానిని ఆధారంగా చేసుకొని మీ జీవితం నిర్ణయించబడుతుందని గుర్తుంచుకోవాలి. మీ జీవితం మీకు సానుకూలంగా లేదు అని మీకు అనిపించినప్పుడు వీటిని మార్చుకోవటానికి ప్రయత్నించండి. మీ బలం, మీ బలహీనత ఏంటో మీ సబ్ కాన్షియస్ మైండ్కి మాత్రమే తెలుసు. వీలైతే ఈ మెథడ్స్ ద్వారా మీ బలహీనతల్ని, మీలో ఉండే నెగిటివ్నెస్ని ఈ మెథడ్స్ని ఉపయోగించి మీ సబ్ కాన్షియస్ మైండ్లో రీప్రోగ్రామింగ్ ద్వారా చేంజ్ చేసుకోండి. మీ సంకల్ప బలం అనేది మీ సబ్ కాన్షియస్లోనే ఉంటుంది. అందుకని దాన్ని మీకు సానుకూలంగా మార్చుకోండి. మనసు పెట్టి ప్రయత్నిస్తే అసాధ్యం అంటూ ఏదీ ఉండదు.